ఈ బైక్ మీలో ఎవరో ఇలా కూర్చొని హాయిగా ఫ్రీగా తీసుకెళ్లేటటువంటి వాళ్ళు కేవలం మన రాజా మొబైల్స్ ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ ఫాలోవర్ కి మాత్రమేనండి. ఇన్స్టాలో, ఫేస్బుక్ లో ఎవరైతే ఎక్కువగా పాయింట్లు వస్తాయో ఖచ్చితంగా ఇన్స్టాలో షేర్ చేసి ఉండాలి, అలానే ఫేస్బుక్ లో షేర్ చేసి ఉండాలి. ఎవరికైతే మన డాష్ బోర్డ్ లో హైయెస్ట్ పాయింట్లు వస్తాయో వాళ్ళకి టాప్ 50లో ఉన్నటువంటి వాళ్ళలో ఒకరికి ఈ బైక్ అయితే ఫ్రీగా వస్తుందండి. అలానే టాప్ 10 లో ఉన్నటువంటి వాళ్ళకి ఫ్రిడ్జ్ అని, వాషింగ్ మిషన్ అని, టీవీ అని, సౌండ్ బార్ అని, ఇలా 10 రకాల ఆఫర్లు కేవలం మన రాజా మొబైల్స్ మన సోషల్ మీడియా ఫాలోవర్లకి ఈ ఆఫర్ అండి. సో ప్రతి ఒక్కరు కూడా ఇంకా కేవలం 6 రోజులు మాత్రమే ఉంది సమయం. ఈ 6 రోజుల్లో ఎక్కువగా ఎవరైతే షేర్ చేస్తారో వాళ్ళే గెలుపొందేటటువంటి అదృష్టవంతులు అవుతారు. 10 గిఫ్టులు ప్లస్ బంపర్ ఆఫర్ బైక్, ఇవన్నీ కూడా గెలుపొందేటటువంటి అదృష్టవంతులు మీలోనే ఎవరో ఒకరు హాయిగా ఈ బైక్ మీద వెళ్ళొచ్చు రైడ్ చేసుకుంటూ. Thank you. Support Raja mobiles.